ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అర్ధనారీశ్వర తత్వంలో విరాజిల్లేటువంటి ఆ పరమేశ్వరి సోమవారం నాడు కనుక హరహర మహాదేవ శంభో శంకర అంటూ ధ్యానం చేసి ఆ పరమేశ్వరికి ప్రీతివంతమైనటువంటి ఆ లలితా సహస్రనామ పారాయణ కానీ, లేక ఆ తల్లికి ఇష్టమైనటువంటి స్తోత్ర రాజములు ఏమైనా సరే కనుక పట్నం చేసినట్లయితే అర్ధనారీశ్వర తత్వంలో విరాజిల్లేటువంటి ఆ పరమేశ్వరుడు చక్కగా అనుగ్రహ కటాక్ష వీక్షణాల్ని ప్రసరింపచేస్తాడు. అందుచేత తప్పనిసరిగా సోమవారం నాడు ఏకాదశ ద్రవ్యములు అని చెప్పేసి ఉంటాయి. ఆ ఏకాదశ ద్రవ్యాలు ఒక్కొక్కటి కూడా ఒక్కొక్క సత్ఫలితాన్ని మానవాళికి ప్రసాదిస్తాయి. అవే ఈ కలియుగంలో అమృతాలు. ఈ కలియుగంలోని అమృతాన్ని మనం గనక ప్రతి సోమవారం గనక తీసుకున్నట్లయితే ఆయుష్ అభివృద్ధి చెందుతుంది, అనారోగ్యాలు రావు. కాబట్టే నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపురాంతకాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ శంభవే అంటూ ఆ పరమేశ్వరుని హరహర మహాదేవ శంభో అంటూ అభిషేకార్చన చేసి ఆ తీర్థాన్ని కనుక స్వీకరించినట్లయితే అమృతాన్ని మీరు గ్రోలినట్టు లెక్క. దేవతలు అమృతం దాగి అమరత్వాన్ని పొందితే మానవుడు ఇక్కడ ఈ ఏకాదశ ద్రవ్యాల్లో దాగిన అమృతతత్వాన్ని శివాభిషేకం ద్వారా వచ్చినటువంటి అర్ధనారీశ్వర తత్వంలో మిళితమైనటువంటి అమృతతత్వాన్ని గ్రోలి ఆరోగ్యవంతుడై జీవితాన్ని అదృష్ట తత్వంలో విరాజిలింపచేసుకోవడానికి ఆస్కారం ఎంతైనా ఉన్నది. కాబట్టే శివ అంటే శివుడు, శివా అంటే పరమేశ్వరి. అందుకే శివ శివ అని కనుక ఏ వ్యక్తి అయితే ఈరోజు ధ్యానం చేస్తారో వారికి చింతలు అనేటువంటివి అసలు రానే రావు. శివ శివ అనేటువంటి ఉద్దేశంలో దాగిన పరమార్థ లక్షణాన్ని ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకొని ఆ నామస్మరణ చేస్తూ ఈ జీవితాన్ని ధన్యం చేసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.